మృతురాలి కుటుంబానికి బియ్యం వితరణ. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కనుకం ఓదమ్మ డెబ్బై సంవత్సరాలు అనే ఆమె గత ఎనిమిది రోజుల క్రితం పొలంలో పనులకు నాటు వేసేందుకు కూలికి వెళ్లి పనులు చేసుకుంటూనే ఛాతిల నొప్పి వచ్చి గుండెపోటుతో మరణించింది. ఇట్టి విషయాన్ని తెలుసుకున్న అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారు సభ్యులందరూ కలిసి తేదీ ఆగస్టు మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసి ఇరవై ఐదు కిలోల బియ్యం వారి కుమారులు రవి, వేణులకు అందజేసినారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, గాయకులు గోనెల సమ్మన్న ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, సభ్యులు పూదరి సమ్మయ్య, గంధం సుమన్, అర్సం కుమార్, పల్లపు అంజీ, శ్రావణ్ చారి, కనకం కుమార్, కనకం శ్యాంషన్, బానులు పాల్గొన్నారు.
గత ఎనిమిది రోజుల క్రితం మా మల్లారెడ్డిపల్లి గ్రామస్తులైనటువంటి కనకం మోదమ్మ గారు ఆ పొలం పనులకు వెళ్లి అకస్మాత్తుగా అక్కడే పొలంలో స్పృహ పడిపోయి మరణించడం జరిగింది హార్ట్ అటాక్ తోని. మరి అట్టి కుటుంబాన్ని ఈ రోజు మేము అమ్మ ఫౌండేషన్ వారి ఆధ్వర్యం, మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో వారి కుటుంబాన్ని పరామర్శించి మా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసి వారి కుటుంబానికి మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి తరపున ఒక ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబానికి మేము మా ఫౌండేషన్ తరపున, అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి తరపున వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాము. మేము ఇలాంటి కార్యక్రమాలు మా గ్రామంలో ఇలానే కొనసాగిస్తూ ఆ, మా కార్యక్రమాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.